హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathaluకి స్వాగతం. ఈరోజు చందమామ కథలోని బేతాళ కథ పేరు ముగ్గురు కన్యలు. పట్టు వదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీ పట్టుదల నెగ్గుతోందని తోస్తోంది. నీలాగే పూర్వము సింహకేతుడి కొడుకు విజయుడు తాను పూనిన పని సాధించి రాజ్యం కూడా సంపాదించుకున్నాడు. శ్రమ తెలియకుండా ఉండగలందులకు నీకు అతని కథ చెబుతాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వము విదేహ అన్న చిన్న రాజ్యాన్ని సింహకేతుడనే రాజు పరిపాలించేవాడు. ఆయనకు ప్రతాపుడు, ఉల్లాసుడు, విజయుడు అని ముగ్గురు కొడుకులు. తండ్రికి వాళ్లపైన చాలా ప్రేమ. సింహకేతుడికి పరిపాలనలో ఏనాడూ ఆసక్తి లేదు. అందుచేత తన కుమారులు యుక్త వయస్కులు కాగానే ఆయన తన పెద్ద కొడుకుని ప్రతాపుణ్ణి పిలిచి, నాయనా, నీకు పట్టాభిషేకం చేస్తాను, ఇక నుంచి ఈ రాజ్యభారాన్ని నువ్వే మొయ్యి అన్నాడు. ప్రతాపుడు అందుకు ఒప్పుకోక, నాన్నగారు, మీకు రాజ్యపాలన ఇష్టం లేకుంటే రాజ్యాన్ని 3 భాగాలు చేసి మా ముగ్గురికి ఇవ్వండి, అంతేగాని కిరీటం నా నెత్తినే పెట్టవద్దు అన్నాడు. అయితే రాజ్యాన్ని ముక్కలు చేయటానికి నగర పెద్దలెవరూ ఒప్పుకోలేదు. వారంతా రాజసభ జరిపించి కర్తవ్యం గురించి చర్చించారు. చర్చ కొంతసేపు జరిగిన మీదట పెద్దల్లోకెల్లా వృద్ధుడు లేచి, నేను చెప్పినట్లు చేసినట్లయితే మీ సమస్య తీరిపోతుంది. ముగ్గురు రాజకుమారులని 3 విలువగల వస్తువులను సాధించుకురమ్మని దేశాల మీదకి పంపుదాము. ముగ్గురిలో ఎవరు హెచ్చు విలువగలదాన్ని సాధించుకుని వస్తే అతనికే పట్టం కడదాము అన్నాడు. ఈ ఆలోచనకి పెద్దలు సమ్మతించారు. రాజకుమారులు కూడా ఈ సూచనను ఆమోదించారు. ఆ రోజే వారు దేశాటనకు బయలుదేరారు. ఆ రాత్రికి వారు ఒక అరణ్యంలో చిక్కుకుపోయారు. చేసేది లేక వాళ్ళు ఏ చెట్టు కిందనో ఆకులు పరిచి పక్కలు తయారు చేసుకుని వాటి మీద ఆ రాత్రి నిద్రపోవటానికి సిద్ధపడ్డారు. ఆ సమయంలో అక్కడికి ఒక ముని వచ్చి, నాయన్లారా, మీరిక్కడ పడుకోవటము అంత క్షేమం కాదు. దగ్గరలోనే నా కుటీరం ఉన్నది, మీరు అక్కడికి వచ్చి విశ్రమించండి అన్నాడు. వాళ్ళు మునీశ్వరుడికి కృతజ్ఞతలు చెప్పుకొని ఆయన వెంట ఆయన ఉండే కుటీరానికి వెళ్ళి అక్కడ ఆయన వారి కోసం ఏర్పాట్లు చేసిన జింక చర్మాల మీద పడుకొని సుఖంగా నిద్రపోయారు. మర్నాడు తెల్లవారి లేచేసరికి వారికి కుటీరం గోడ మీద ముగ్గురు కన్యల చిత్తరువులు కనిపించాయి. ఆ కన్యలు ఎంతో అందంగా ఉన్నారు. అయితే వారు ధరించిన దుస్తులు మాత్రము భేదంగా ఉన్నాయి. ఒకటి ధరించిన దుస్తులు బంగారం రంగులోనూ, రెండవది ధరించింది వెండి రంగులోనూ, మూడవది ధరించినవి ఇనుము రంగులోనూ ఉన్నాయి. ఆ చిత్తరువులను చూస్తుంటే ముగ్గురికి ముగ్గురు కన్యకల మీద మోహం పుట్టుకొని వచ్చింది.
పెద్దవాళ్ళిద్దరూ తాము కోరిన కన్యలు సప్త సముద్రాల అవతల ఉన్నా సరే వెతికి పెళ్లాడతామని బయలుదేరటానికి సిద్ధమయ్యారు. కానీ మూడోవాడైన విజయుడు, తొందర దేనికి, ఈ కన్యల జాడ మునీశ్వరుడి ద్వారా తెలుసుకుంటే మన పని మరింత తేలికైతుంది కదా అని చెప్పి వారిని వారించాడు. రాజకుమారుల కన్నా ముందే లేచి అరణ్యంలోకి వెళ్ళిపోయిన మునీశ్వరుడు జాము పొద్దెక్కి తన పర్ణశాలకు తిరిగి వచ్చాడు. ఆయన వచ్చిన సంగతి కూడా గుర్తించక రాజకుమారులు తాము మోహించిన కన్యల చిత్తరువుల కేసే చూస్తున్నారు. తదేకంగా ఆ చిత్తరువులు చూస్తున్నారెందుకు? ఆ కన్యలు లభ్యమయ్యేవాళ్ళు కాదు, వారి వద్దకు పోవటం అపాయకరము అన్నాడు మునీశ్వరుడు వాళ్లతో. స్వామి, ఈ కన్యల కొరకు మేము ప్రాణాలు అర్పించటానికైనా సిద్ధంగానే ఉన్నాం. వారెక్కడ ఉండేది మీరు చెప్పండి అన్నారు రాజకుమారులు. చెప్పమంటే చెబుతాను, మీరు వారున్న చోటికి వెళ్ళవచ్చు, కానీ ప్రాణాలతో తిరిగి రారు అన్నాడు మునీశ్వరుడు. అయినా వాళ్ళు తమ నిశ్చయాన్ని మార్చుకోలేదు. అప్పుడు మునీశ్వరుడు ప్రతాపుణ్ణి తన వెంట అవతలికి తీసుకుని పోయి, నాయనా, నిన్ను ఆకర్షించిన కన్య బంగారు కన్య. ఆమె చేరే పద్ధతి చెబుతాను, శ్రద్ధగా విను. నువ్వు ఇప్పుడే బయలుదేరి తిన్నగా పడమటి దిక్కుగా వెళ్ళు. సూర్యాస్తమయం వేళకు నీకు ఒక సెలయేరు తగులుతుంది. దాని ప్రవాహాన్ని అనుసరించి వెళితే ఒక చిన్న వంతెన వస్తుంది. అక్కడ ఉండే పదునురాయి తీసుకొని దానితో నీ అరచేయి కోసుకొని నీ రక్తము 3 బొట్లు సెలయేటి ప్రవాహంలోకి రాల్చి బంగారు కన్య వద్దకు వెళ్లే దారి తెరుచుకోవాలి అను. వెంటనే నీకు బంగారు మెట్లు కనిపిస్తాయి. ఆ మెట్లు ఎక్కి వెళితే నీకు ఒక బంగారు తలుపు, పక్కనే కొయ్య తలుపు కనిపిస్తాయి. ముందు కొయ్య తలుపు తెరుచుకొని లోపలికి వెళ్ళు. లోపల ఒక బంగారు కూజా ఉంటుంది. దాన్ని తీసుకుని యువతలికి వచ్చి బంగారు తలుపు తెరిచి లోపలికి వెళ్ళు. అక్కడ నీకు బంగారు కన్య కనిపిస్తుంది. ఆమె మీద జాడీలో ఉండే ద్రవాన్ని చల్లు. అప్పుడు బంగారు కన్యతో పాటు బంగారమే నీకు సిద్ధిస్తుంది, నీకు శుభం కలుగుతుంది. వెళ్ళిరా నాయనా అన్నాడు. ముని చెప్పినట్లే ప్రతాపుడు పడమరగా బయలుదేరి సూర్యాస్తమయం వేళకు సెలయేరు చేరాడు. సెలయేరు వెంబడి అతను వంతెన ఉన్న చోటికి చేరుకొని బంగారు కన్య వద్దకు వెళ్లే దారి తెరుచుకోవాలి అన్నాడు. కానీ ఏమీ జరగలేదు. అప్పుడు అతను ముని మాటలు గుర్తుకు తెచ్చుకొని ఒక రాతితో చెయ్యి కోసుకొని 3 రక్తం బొట్లు సెలయేటిలోకి విడిచి ముని చెప్పినట్లు అనగానే బంగారు మెట్లు కనిపించాయి. అతను వేగంగా మెట్లెక్కి పైకి వెళ్ళేసరికి అక్కడ బంగారు తలుపు, కొయ్య తలుపు కనిపించాయి. ప్రతాపుడు బంగారు కన్యను చూడాలన్న ఆత్రంతో మునీశ్వరుడు మాటలు మర్చిపోయి కొయ్య తలుపును పట్టించుకోక బంగారు తలుపు తోసుకొని లోపలికి వెళ్ళాడు. బంగారు కన్య బంగారు సింహాసనం మీద కూర్చొని ఉండి, రాజకుమారా, నన్ను చెర విడిపించవచ్చావా? ఆహా, ఎలాంటి సుదినం, ఇలా వచ్చి నా సరసన కూర్చో అన్నది.
ప్రతాపుడు అతి వేగంగా ఆమెను సమీపించాడు. అయితే ఆమె తన చేతిలో ఉన్న బంగారు బెత్తంతో అతన్ని తాకేసరికి బంగారు విగ్రహంగా మారిపోయాడు. అరణ్యంలోని పర్ణశాలలో మునీశ్వరుడు ప్రతాపుడి కోసము వారం రోజులు ఎదురుచూసి నిరాశపడ్డాడు. మిగిలిన ఇద్దరు రాజకుమారులు తాము మోహించిన కన్యల కోసము బయలుదేరాలని తొందరపడుతుంటే ఆయన వారితో, వెళ్ళకండి, ప్రతాపుడు నశించాడు అని చెప్పాడు. కానీ ఉల్లాసుడు ఏమైనా సరే వెళ్ళి తీరాలని పట్టుబట్టాడు. ముని అతన్ని అవతలకు తీసుకుని పోయి వెండి కన్యను చేరే మార్గం ఇలా చెప్పాడు. సూటిగా దక్షిణంగా వెళ్ళు. మిట్ట మధ్యాహ్నం అయ్యేసరికి ఒక కొండ వస్తుంది. ఆ కొండ క్రింద ఒక జమ్మి చెట్టు ఉంటుంది. ఆ జమ్మి చెట్టుకు ఒక వెండి బెత్తం కట్టి ఉంటుంది. ఆ బెత్తాన్ని తీసుకుని దాని కింద నేలను కొట్టావంటే దారి తెరుచుకుంటుంది. ఆ ద్వారం గుండా వెళితే ఒక వెండి కుటీరము, ఒక వెండి మల్లె పొద కనిపిస్తాయి. ఆ పొద మీద ఒక వెండి పంజరంలో వెండి పక్షి ఉంటుంది. ముందుగా ఆ వెండి పక్షిని తీసుకొని వెండి కుటీరంలోనికి ప్రవేశించు. అక్కడ వెండి కన్య సింహాసనం మీద కూర్చొని ఉంటుంది. వెండి పక్షి ఈక ఒకటి తీసి వెండి కన్య మీదకి విసురు. అప్పుడు ఆమె శక్తులన్నీ పోయి నీకు స్వాధీనం కావటమే కాక వెండి అంతా నీ ఆధీనమైతుంది. ఉల్లాసుడు ముని చెప్పిందంతా తనకు గుర్తు ఉంటుందని చెప్పి ఆయన ఆశీర్వాదం పొంది బయలుదేరాడు. సరిగ్గా సూర్యుడు నడినెత్తికి వచ్చేసరికి అతను కొండ దగ్గర ఉన్న జమ్మి చెట్టుకు చేరాడు. దానికి వేలాడుతున్న వెండి బెత్తాన్ని ఊడదీసి అతను నేల మీద కొట్టేసరికి సొరంగం ఏర్పడింది. దాని వెంబడి అతను వెండి కుటీరం చేరుకొని అక్కడ ఉన్న వెండి మల్లె పొదను, పంజరాన్ని, పక్షిని గమనించకుండా వెండి కుటీరంలోకి ప్రవేశించాడు. అక్కడ అతడికి వెండి కన్య సింహాసనం మీద కూర్చొని కనిపించింది. దగ్గరికి రమ్మని ప్రేమగా పిలిచింది. కానీ అతను సమీపంగా రాగానే అతన్ని వెండి బెత్తంతో తాకి వెండి ప్రతిమగా మార్చేసింది. మరో వారం గడిచింది. అరణ్యంలో ముని పర్ణశాలకు ప్రతాపుడు గాని ఉల్లాసుడు గాని తిరిగి రాలేదు. విజయుడు తాను మోహించిన కన్య కోసము బయలుదేరాలని తొందరపడుతున్నాడు. ముని అతన్ని వారిస్తూ, నాయనా, నీ అన్నలిద్దరూ నశించారు. నువ్వు కూడా ఎందుకు అపజయం పొందుతావు, వెళ్ళకు అన్నాడు. స్వామి, నా పేరే విజయుడు, నేను అపజయం పొందను అన్నాడు విజయుడు. నీకు వెళ్ళాలని పట్టుదలగా ఉంటే ఉత్తరంగా వెళ్ళు. సూర్యోదయం అయ్యేసరికి నువ్వు ఒక కందకాన్ని చేరుకుంటావు. అక్కడ నీకు ఒక ఉక్కు కుటీరము, ఒక పూరి గుడిసె కనిపిస్తాయి. మొదట పూరి గుడిసెలోకి వెళ్ళు. అక్కడ నీకు ఒక ఉక్కు ఖడ్గం కనిపిస్తుంది. అది తీసుకున్నాక ఉక్కు కుటీరంలోనికి వెళ్ళు. అక్కడ నువ్వు మోహించిన కన్య ఉంటుంది. ఆమెను చూడగానే ఆమె చేతిలో ఉండే కత్తి ఎగరగొట్టు. అప్పుడు ఆమె నీకు వశం కావటమే కాకుండా ఉక్కు కూడా నీ వశమైతుంది. విజయుడుగా తిరిగిరా అన్నాడు మునీశ్వరుడు.
విజయుడు ఉత్తరంగా బయలుదేరి సూర్యోదయం వేళకి ఒక లోతైన కందకం చేరుకున్నాడు. అక్కడే అతనికి ఉక్కు కుటీరము, పూరి గుడిస కనిపించాయి. అతను ముందుగా పూరి గుడిసెలోకి ప్రవేశించి అక్కడ ఉన్న ఉక్కు ఖడ్గాన్ని తీసుకుని ఉక్కు కుటీరంలోనికి వెళ్ళి సింహాసనం మీద ఉన్న ఉక్కు కన్యను చూశాడు. ఆమె కూడా అతన్ని ప్రేమగా దగ్గరకు పిలిచింది. అతను ఆమెను సమీపిస్తూనే తన ఉక్కు కత్తితో ఆమె చేతిలోని కత్తిని ఒక్క దెబ్బ కొట్టి విరిచి క్రింద పడవేశాడు. వెంటనే ఆ కన్య పరిసరాలలో ఉన్న మాయంతా విచ్చిపోయింది. గుడిసెలు రెండూ మాయమైపోయాయి. ఉక్కు కన్య అతన్ని తన భర్తగా స్వీకరించింది. బంగారు కన్య, వెండి కన్య ఎక్కడ ఉండేది ఉక్కు కన్య ఎరుగును. వారామె అక్కలు. ముగ్గురు శాపగ్రస్తులైన వాళ్లే. ఉక్కు కన్య సహాయంతో విజయుడు వారున్న ప్రదేశానికి వెళ్ళి బంగారు కన్యకు, వెండి కన్యకు శాప విముక్తి కలిగించి అన్నలను తిరిగి బ్రతికించుకున్నాడు. తర్వాత ముగ్గురు రాజకుమారులు తమ భార్యలతో సహా మునీశ్వరుడి కుటీరానికి వచ్చి ఆయనకు తమ కృతజ్ఞతలు చెప్పుకుని తమ దేశానికి తిరిగి వచ్చారు. రాజకుమారులు తెచ్చుకున్న కన్యల అద్భుత సౌందర్యం చూసి అందరూ ఆశ్చర్యపడ్డారు. రాజు వారందరికీ అమిత వైభవంగా పెళ్లిళ్లు చేసి రాజార్హత నిర్ణయించడానికి సభ చేశాడు. రాజు పెద్దలతో, నా కొడుకులు నా కోరికపై వెళ్ళి తమ తమ శక్తులకు తగినట్టుగా అపూర్వమైన వస్తువులు సాధించుకుని వచ్చారు. ప్రతాపుడు బంగారం సాధించాడు, ఉల్లాసుడు వెండి సాధించాడు, విజయుడు ఉక్కు సాధించాడు. వీరిలో ఎవరికి పట్టం కట్టాలో నిర్ణయించండి అన్నాడు. పెద్దల మధ్య కొంతసేపు చర్చ జరిగాక వారిలో వృద్ధుడు లేచి, మహారాజా, విజయుడికి పట్టం కట్టండి అన్నాడు. రాజు అలాగే చేశాడు. బేతాళుడు ఈ విధంగా కథ చెప్పి, రాజా, వెలలేని బంగారము విలువైన వెండి తెచ్చిన ప్రతాప ఉల్లాసుల్ని కాదని ఆ వృద్ధుడు విజయుడికి ఎందుకు పట్టం కట్టమన్నాడు? తన అన్నలు విఫలులైన చోట అతను విజయం సాధించాడనా? అతనిలో నిజంగా రాజార్హత ఉన్నదా? ఈ సందేహాలకు సమాధానాలు తెలుసు కూడా చెప్పలేకపోతే నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, విజయుడు తన అన్నల విజయానికి సహాయపడ్డాడన్న విషయము పెద్దలు చర్చించినట్లు కనపడదు. ఎవరేమి సాధించుకు వచ్చారన్నదే చర్చకు వచ్చింది. రాజకుమారులకు మొదట పెట్టిన పరీక్ష కూడా ఎవరు హెచ్చు విలువగలదాన్ని సాధించుకు వస్తారన్నదే. పెద్దవాడు బంగారాన్ని, రెండోవాడు వెండిని సాధించారు. అవి విలువైనవే కాని దేశానికి వాటి వలన ప్రయోజనం చాలా తక్కువ. వాటితో పోల్చితే ఉక్కు విలువ ఎంతో హెచ్చు. వ్యవసాయ పరికరాలన్నింటికీ ఉక్కు కావాలి. దేశ రక్షణకు ఆయుధాలు తయారు చేయాలంటే ఉక్కు అవసరం. వెండి బంగారాలు వ్యక్తుల విలువలను పెంచవచ్చు గాని దేశం విలువ, రాజ్యం బలము ఉక్కు మీదనే ఆధారపడి ఉన్నాయి. అందుకే విజయుడు రాజార్హుడయ్యాడు. అన్నలతో పోల్చితే అతను రాజార్హుడే. అన్నలు తాము మోహించిన కన్యల కోసము ఆత్రపడి ముని చెప్పినట్లు చేయక అపజయం పొందారు.
తమ చేతిలో ఉన్న విజయాన్ని కూడా సాధించలేకపోయారు. ఈ లోపము విజయుడిలో లేదు అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. మరొక కథ. కథ పేరు సరి అయిన విచారణ. రచించిన వారు ఎస్ కేశవరావు గారు. పూర్వము ఒక రాజ్యంలో ఒక పక్కగా ఒక గోకులం ఉండేది. అక్కడ పశుపోషకులు ఉండేవారు. ఆ గోకులంలో వీరన్న అనే కుర్రవాడు ఒకడు ఉండేవాడు. గోకులంలో ఉండే మిగిలిన కుర్రవాళ్లందరూ వాడి మిడి శాసనానికి లోబడి ఉండి వాడు చెప్పినదల్లా చేస్తూ వాణ్ణి వీరరాజు అని పిలిచేవారు. వాడికి చిన్నరాజు అనే బిరుదు కూడా ఉండేది. ఒకనాడు కుర్రవాళ్లు పశువులను మేపుతూ ఉండగా ఒక బ్రాహ్మణుడు తన భార్యతోనూ పిల్లలతోనూ ఎక్కడికో పోతూ వీరన్నకు దూరంగా కనిపించాడు. వెంటనే వీరన్న తన తోటి కుర్రాళ్లతో, ఒరే, త్వరగా పోయి వాళ్ళని పిలుచుకురండి, చాలా దీనస్థితిలో ఉన్నట్లున్నారు, ఇక్కడ చెట్ల క్రింద కొంచెంసేపు విశ్రాంతి తీసుకుని పోతారు అన్నాడు. కుర్రవాళ్లు బ్రాహ్మడి వద్దకు వెళ్ళి, మీరు కాసేపు అక్కడ చెట్ల క్రింద విశ్రాంతి తీసుకుని వెళ్ళండి అన్నారు. బ్రాహ్మణుడు విసుగ్గా, మాకు విశ్రాంతి వద్దు, ఏమీ వద్దు అని ముందుకు సాగబోయాడు. కానీ పశువుల కాపరి కుర్రవాళ్లు ఆయన్ను పోనివ్వక, మీరు వెళ్ళటానికి వీల్లేదు, మా వీరరాజు మాటంటే ఆజ్ఞే అన్నారు. బ్రాహ్మణుడు తన భార్యా బిడ్డలతో సహా వీరన్న ఉన్న చోటికి వచ్చాడు. వీరన్న ఒక చట్రాయి మీద కూర్చొని ఉన్నాడు. బ్రాహ్మణ కుటుంబం దగ్గరికి రాగానే అతను చప్పున లేచి నిలబడి నమస్కారం చేసి అందర్నీ కూర్చోమని, అయ్యా, మీరు దూర ప్రయాణం మీద వెళుతున్నట్లున్నారు, మీ ముఖాలు చూస్తే మీకేదో కష్టం వచ్చినట్లు కనబడుతుంది, మా వల్ల సహాయం కావలిస్తే చెప్పండి, చేతనైతే చేస్తాము అని బ్రాహ్మణుడితో అన్నాడు. బ్రాహ్మణుడు వీరన్నతో, నువ్వు ఊహించింది నిజమే నాయనా, ఈ రాజ్యంలో న్యాయము ధర్మము నశించాయి, అందుచేత ఇక్కడ ఉన్నదంతా విడిచిపెట్టి దేశాంతరం పోతున్నాము అని తన కథని ఈ విధంగా చెప్పాడు. ఆ బ్రాహ్మణుడు ఒక పండితుడు. ఉన్న గ్రామంలోనే దొరికినంత ఆర్జిస్తూ ఉన్నదానితో సరిపెట్టుకుంటూ సామాన్య జీవితం గడుపుతూ వస్తున్నాడు. ఆయనకి ఎప్పుడో ఒక శ్రీమంతుడు ఆయన విద్వత్తుకు సంతోషించి ఒక నీలమణిని బహుమానంగా ఇచ్చాడు. కానీ బ్రాహ్మణుడు దాన్ని అమ్ముకొని తినక అది తన విద్వత్తుకు చిహ్నంగా శాశ్వతంగా తన వంశంలో ఉండిపోవాలనుకొని దాన్ని జాగ్రత్తగా దాచుకున్నాడు. ఇలా ఉండగా బ్రాహ్మణుడి కుమార్తెకు వివాహం చేయవలసి వచ్చింది. పెళ్లి ఖర్చుల కోసము ధనం అవసరమైంది. డబ్బు పుట్టించే మార్గం మరేదీ లేక బ్రాహ్మణుడు తన నీలమణిని ఒక షావుకారు దగ్గర కుదవపెట్టి 1000 వరహాలు అప్పుగా తెచ్చుకున్నాడు. పెళ్లి జరిగిపోయింది. ఒక సంవత్సరానికి ఆ బ్రాహ్మణుడు 1000 వరహాలు దానిమీద వడ్డీ సేకరించి తీసుకుని పోయి షావుకారు అప్పు తీర్చి తన మణిని తనకిచ్చేయమని అడిగాడు. షావుకారు తన డబ్బు లెక్క చూసుకుని పెట్టెలో పెట్టుకుని, మీ మణి నా భార్య పెట్టెలో ఉన్నది, నా భార్య గ్రామాంతరం వెళ్ళింది, ఆమె రాగానే ఇస్తాను అన్నాడు.
షావుకారు బ్రాహ్మణుణ్ణి మణి కోసం చాలాసార్లు తిప్పాడు. ఒకసారి తన భార్య పుట్టింటి నుంచి తిరిగి రాలేదన్నాడు. మరొకసారి తన భార్య పెట్టే తాళపు చెవి కనిపించడం లేదన్నాడు. ఇంకోసారి తాను ఇంట్లో లేడని చెప్పించాడు. చివరికి షావుకారు, ఇదేంటయ్యా, నువ్వు బాకీ చెల్లించినప్పుడే నీకు తాకట్టుగా ఉన్న వస్తువుని తిరిగి ఇచ్చేశాను కదా, మళ్ళీ తెమ్మంటే నేను ఎక్కడి నుంచి తెచ్చేది అనేశాడు. ఈ అన్యాయం సహించలేక బ్రాహ్మణుడు గట్టిగా కేకలు పెట్టాడు. షావుకారు ఆయనను తన మనుషుల చేత బయటికి నెట్టించాడు. బ్రాహ్మణుడు రాజుగారి దగ్గరికి వెళ్ళి షావుకారు మీద ఫిర్యాదు చేశాడు. షావుకారు ఇద్దరు మనుషులకు లంచం పెట్టి తనకు అనుకూలంగా సాక్ష్యం చెప్పించడానికి సిద్ధం చేశాడు. ఆ సాక్షులు రాజుగారి ఎదుట సాక్ష్యం ఇస్తూ బ్రాహ్మణుడు అప్పు తీర్చి నీలమణి తీసుకుని వెళ్ళిపోవటం తాము కళ్ళారా చూశామని అన్నారు. రాజుగారు బ్రాహ్మణుడి ఫిర్యాదును కొట్టివేయటమే కాక అలాంటి దురాశ పనికిరాదని, పరువు మర్యాదలు గల షావుకారులకు ద్రోహం ఆరోపించటము చాలా పెద్ద నేరమని, పేరు ప్రతిష్టలు గల బ్రాహ్మణుడైపోయినందున శిక్షించకుండా వదిలేస్తున్నానని అన్నాడు. తనకు న్యాయం జరగకపోగా అవమానం కూడా పొందిన బ్రాహ్మణుడికి ఇక ఆ రాజ్యంలో ఉండాలనిపించలేదు. అందుచేత ఆయన తన ఇల్లు వాకిలి వదిలి దేశాంతరం వెళ్ళిపోతున్నాడు. బ్రాహ్మణుడి కథ అంతా విని వీరన్న, పండితుడా, నీకు ఈ దేశంలోనే న్యాయం జరిగేటట్లు నేను చూస్తాను. మీరంతా దేశాంతరం వెళ్ళవద్దు, మీకు అన్ని సదుపాయాలు నేను సమకూర్చుతాను అని తన తోటి కుర్రవాళ్ళకి పనులు చెప్పాడు. వీరన్న ఆజ్ఞ ప్రకారము ఆ కుర్రవాళ్ళు అక్కడే ఒక కుటీరం కట్టి బ్రాహ్మణ కుటుంబానికి కావలసిన బియ్యము, ఉప్పు, పప్పు, కూరలు తెచ్చి పడేశారు. బ్రాహ్మణుడు ఈ తతంగమంతా చూసి ఆశ్చర్యపోయి సకుటుంబంగా అక్కడే ఉండిపోయాడు. తర్వాత వీరన్న రాజుగారికి ఒక కుర్రవాడి ద్వారా ఇలా సందేశం పంపాడు. మహారాజుగారు ఒక బ్రాహ్మణుడికి షావుకారుకు నీలమణి సందర్భంగా జరిపిన విచారణ అనంతరం ఇచ్చిన తీర్పు సరైనది కాదు. ఆ విచారణ సక్రమంగా జరగలేదు. ఇందువలన మహారాజుగారికి చెడ్డ పేరు వస్తుంది. మహారాజుగారు అనుమతించినట్లయితే నేను స్వయంగా తిరిగి విచారణ జరిపి సరి అయిన తీర్పు ఇవ్వగలను. చిన్న రాజు. ఈ సందేశం చదువుకొని రాజు మొదట చకితుడైనాడు. కానీ తర్వాత ఆయనకి కుతూహలం కలిగి వీరన్న వచ్చి విచారణ జరపడానికి అనుమతిని ఇచ్చాడు. వీరన్న బ్రాహ్మణుణ్ణి వెంటబెట్టుకుని రాజభవనానికి వచ్చి తాను ఏ విధంగా విచారణ జరపదలిచింది రాజుగారికి తెలియచేశాడు. రాజుగారి సభలో ఒక పశువుల కాపరి విచారణ జరిపి న్యాయ నిర్ణయం చేయబోతున్నాడని తెలిసి రాణిగారు, అంతఃపుర పరిచారకులు వచ్చి పక్క గదులలో కూర్చున్నారు. షావుకారు, అతని ఇద్దరు సాక్షులు, బ్రాహ్మణుడు వేరువేరు ప్రదేశాల్లో ఉంచబడ్డారు. ముఖ్యులతో సభ అంతా నిండిపోయింది. వీరన్న రాజుగారి పాదాల దగ్గర కూర్చున్నాడు. మొదట బ్రాహ్మణుడు వచ్చి తన కథంతా సభవారికి చెప్పుకున్నాడు. వీరన్న చూపిన చిన్న చిన్న రాళ్లను చూసి బ్రాహ్మణుడు తన నీలమణి ఏ రాయి ప్రమాణంలో ఉండేది చెప్పాడు.
అక్కడ ఉన్న రకరకాల నీలం రంగు గుడ్డ పేలికలలో ఏ పేలిక రంగులో తన మణి ఉండేది చూపించాడు. తర్వాత షావుకారు వచ్చి బ్రాహ్మణుడు తన వద్ద ఉంచిన మణి ప్రమాణాన్ని, రంగును బ్రాహ్మణుడు చెప్పిన ప్రకారమే సూచించాడు. వీళ్ళిద్దరూ చెప్పిన విషయాలలో తేడా ఏమిటంటే, బ్రాహ్మణుడు తనకు మణి తిరిగి రాలేదని, తాను మణిని తాకట్టు పెట్టినప్పుడు గాని డబ్బు చెల్లించినప్పుడు గాని అక్కడ ఎవరూ లేరని అన్నాడు. షావుకారు తాను మణిని తిరిగి ఇచ్చిన సమయంలో ఇద్దరు మనుషులు అక్కడ ఉన్నారు అన్నాడు. మొదటి సాక్షిని రప్పించి ప్రశ్నించాడు వీరన్న. తాను 500 వరహాలు అప్పు కావలసి షావుకారు దగ్గరికి వచ్చానని, బ్రాహ్మణుడు బాకీ తీర్చిన డబ్బు నుంచే షావుకారు తనకు డబ్బు ఇచ్చాడని ఈ సాక్షి చెప్పాడు. తాను షావుకారు దగ్గరికి వెళ్ళేసరికి రెండో సాక్షి అక్కడ లేడని, వాడు తర్వాత వచ్చాడని అన్నాడు. షావుకారు నీలమణిని పసుపు పచ్చని పట్టుగుడ్డలో కట్టి ఇచ్చాడని, బ్రాహ్మణుడు దాన్ని బొడ్డులో దోపుకున్నాడని అన్నాడు. అయితే ఈ సాక్షి మణి ఏ ప్రమాణంలో ఉండేది, ఏ రంగులో ఉండేది సరిగ్గా చెప్పలేదు. తర్వాత రెండో సాక్షిని పిలిపించి వీరన్న ప్రశ్నించాడు. రెండో సాక్షి చెప్పినది మొదటివాడు చెప్పిన దానికి పొందికలేదు. బ్రాహ్మణుడు రావటము తాను అక్కడ ఉండగా జరిగిందన్నాడు ఈ సాక్షి. నీలమణి ప్రమాణాన్ని మరొక రకంగా చెప్పాడు. వీరన్న సాక్షిని పంపేసి రాజుతో, చూసారా మహారాజా, వీళ్ళిద్దరూ దొంగ సాక్షులు. షావుకారు దొంగ సాక్ష్యం ఎందుకు తెచ్చాడో తమరు బయటికి తీసినట్లయితే ఈ విచారణ పూర్తయి న్యాయం జరుగుతుంది. షావుకారు నిజం చెప్పకపోయినట్లయితే అతని భార్యని పిలిచి ఆమె పుట్టింటికి వెళ్ళినది లేనిది, ఎప్పుడు వెళ్ళినది, ఎప్పుడు తిరిగి వచ్చినది, నీలమణి ఆమె పెట్టెలో ఉండినది లేనిది, ఆమె పెట్టె తాళం చెవి పోయినది లేనిది విచారించవచ్చు అన్నాడు. విచారణ అనేది ఎంత పరిశీలనగా చేయవచ్చునో రాజుకు అర్థమైంది. ఆయన షావుకారు సాక్షుల్ని పిలిచి అబద్ధాలాడినందుకు తలలు తీస్తాననేసరికి వాళ్ళిద్దరూ రాజుగారి కాళ్లపైన పడి షావుకారు తమకు చెరొక 500 వరహాలు ఇచ్చి తనకు అనుకూలంగా సాక్ష్యం చెప్పమన్నాడని ఒప్పుకున్నారు. తన సాక్షులు నిజం బయట పెట్టేసినాక షావుకారు నేరం ఒప్పుకోక తప్పలేదు. ఆయన రాజభటుల వెంట ఇంటికి వెళ్ళి నీలమణిని రాజుగారు విధించిన పరిహారం సొమ్మును తెచ్చి బ్రాహ్మణుడికి ఇచ్చుకున్నాడు. తర్వాత రాజుగారు షావుకారికి అతని సాక్షులకి కారాగృహవాస శిక్ష విధించాడు. రాజుగారు వీరన్న శక్తియుక్తులను ఎంతగానో శ్లాఘించాడు. అప్పుడు బ్రాహ్మణుడు వీరన్న చేయి చూసి, మహారాజా, ఈ కుర్రవాడి చేతిలో రాజలక్షణాలు కొన్ని ఉన్నాయి. రాజ్యభ్రష్టులై అజ్ఞాతంగా గోకులంలో తలదాచుకున్న ఏ రాజదంపతులు ఇతని తల్లిదండ్రులై ఉంటారని నాకు అనుమానంగా ఉన్నది అన్నాడు.
పక్క గదిలో నుంచి ఈ మాటలు విన్న రాణి మూర్ఛపోయింది. ఆమెకు శైత్యోపచారాలు చేసి మూర్ఛ తెలిసేటట్లు చేశారు. తర్వాత రాజు ఆమెను ఎందుకలా మూర్ఛపోయావు అని అడిగాడు. రాణి రాజుగారి వద్ద ముందుగా అభయం పొంది తన రహస్యాన్ని బయటపెట్టింది. రాజు నల్లటివాడు, రాణి తెల్లని తెలుపు. రాణి గర్భవతి అయి ఉండగా రాజమాత రాజుతో, నీకు కలగబోయే బిడ్డ కూడా నలుపైతే నువ్వు మరొక భార్యను చేసుకో అని చెప్పింది. ఈ మాట రాణి చెవిన పడింది. తనకి నల్లని బిడ్డ పుడితే తన జీవితానికి భవిష్యత్తు ఉండదని గ్రహించిన ఆమె అలా జరిగిన పక్షంలో ఆ బిడ్డను మార్చటానికి తన పరిచారికతో ముందుగానే ఏర్పాటు చేసుకుంది. రాణి ప్రసవం అయ్యే సమయంలోనే ఆడమనిషి ఒకతి గోకులంలోని తెల్లటి పిల్లవాణ్ణి కనది. దురదృష్టవశాత్ రాణికి నల్లటి కొడుకే కలిగాడు. రాణి పరిచారిక చాలా నేర్పుగా ఆ బిడ్డల్ని మార్చేసింది. అలా మారి గోకులంలో పెరిగిన బిడ్డే వీరన్న. రాణి చెప్పిన కథ తేలికగా రుజువైంది. రాజుగారు తన కొడుకు అనుకుని పెంచుకున్నవాడు మందబుద్ధి. రాజు వీరన్నను సంతోషంగా స్వీకరించుకుని అతడు తన కొడుకేనని బహిరంగంగా ప్రకటించాడు. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.